తెలంగాణ షెడ్యూల్ తెగల ఆర్థిక సహకార సంస్థ చైర్మన్ బెల్లే నాయక్ గారికి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సమస్యలు పరిష్కరించడానికి వినతిపత్రం అందజేశారు. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం ఈ సందర్భంగా అధ్యక్షుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎరుకలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని, వారి సమస్యలు పరిష్కరించాలని, కార్పొరేషన్ ఏర్పాటు చేసి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరారు. తదనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ.
ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ట్రైబల్ అడ్వైజర్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ ఎరుకల సమస్యలను పరిష్కరించమని చెప్పి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి ఎరుకల జాతి సంక్షేమ కోసం, అభివృద్ధి కోసం ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి చెప్పి అన్నారు. మరి అటు మాట ప్రకారంగా ఈరోజు మేము కూడా మేము గుర్తు చేసినాం. దానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చొరవ తీసుకొని వెంటనే ఏకలవ్య కార్పొరేషన్ను ఏర్పాటు చేసి బడ్జెట్ కేటాయించి దానికి కూడా మా సామాజిక వర్గానికి చెందినటువంటి మరి ఎవరికైనా మరి అర్హత అయినటువంటి నాయకులకి చైర్మన్ పదవి ఇవ్వని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా తెలంగాణలో మా ఇతర గిరి ఇతర గిరిజనులను చూసుకుంటే అభివృద్ధిలో మేము చాలా వెనుకబడి ఉన్నాం. దయచేసి గత ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు, కనీసం మీ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు మేము మేము నమ్ముతా ఉన్నాం, విశ్వాసం ఇస్తున్నాం. ఖచ్చితంగా మీ ప్రభుత్వం ద్వారా మా ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ద్వారా మరి బలరాం నాయక్ గారు కానీ, బెల్లయ్య బెల్లయ్య నాయక్ గారు కానీ, మిగతా మా ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి ఖచ్చితంగా మీ ఎరుకల జాతి ఎప్పటినుంచో బాధపడుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళు పూర్తిగా హామీ ఇచ్చారు. దానికోసం రెండోది ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మీ అందరూ కూడా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం తరపున, ఎరుకల జాతి తరపున మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి దయుంచి ఏ ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్గా మాకు అవకాశం ఇవ్వమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటివరకు కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా మాకు రాజకీయంగా అవకాశం కల్పించలేదు. కనీసం మీరన్నా అవకాశం కల్పించి మీ యొక్క అస్తిత్వాన్ని కానీ, మీ యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, లేకపోతే మీ యొక్క మంచితనాన్ని కానీ, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రజల ప్రజల ప్రభుత్వం, ప్రజా పేద ప్రజల యొక్క కాంగ్రెస్ పార్టీగా గుర్తున్న ఉన్నది కాబట్టి ఆ యొక్క విధానాన్ని మరి రాష్ట్రంలో కొనసాగుతూ మీ ఎల్లవేళ మేము గుర్తు చేస్తున్నామని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మా జాతిని ఆదుకోమని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.